సీడబ్ల్యూసీ రిజెక్ట్ చేసినందుకే మేడిగడ్డకు మార్పు. తుమ్మిడిహట్టిపై 152 మీటర్లకు అగ్రిమెంట్ కుదుర్చుకున్నామన్న నాటి పీసీసీ అధ్యక్షుడు ఉత్తమ్ కుమార్ రెడ్డి ఆ అగ్రిమెంట్ కాపీని బయట పెట్టాలంటూ 2016లో బేగంపేట ఎయిర్పోర్ట్ వద్ద జరిగిన ర్యాలీలో సవాలు విసురుతున్న అప్పటి సీఎం. అంటే వాస్తవానికి ఏమైందంటే మేడిగడ్డకు సంబంధించి ఎందుకు మారిందో తుమ్మిడిహట్టి అనే దాని మీద ఖచ్చితంగా తెలవాలి. ఎందుకంటే అక్కడికి అప్పటికి మహారాష్ట్ర నుంచి మనకున్నటువంటి కొన్ని షరతులు, ఒక 152 మీటర్ల కంటే ఎత్తు కట్టొద్దు, ఆడ కడితే మేము ఒప్పుకోము. మా మహారాష్ట్రలో కొన్ని నియోజకవర్గాలు అప్పుడు ఎవరైతే ముఖ్యమంత్రి ఉన్నాడో ఆ ముఖ్యమంత్రి నియోజకవర్గానికి సంబంధించి కొన్ని ఊర్లకు ఊర్లే తుడిచిపెట్టిపోతాయి కాబట్టి ఆడ కట్టమని ఎట్టి పరిస్థితుల్లో మేము అనుమతి ఇవ్వమని చెప్పేసి కూడా అక్కడ మహారాష్ట్ర ఆయన సిడబ్ల్యూసికి వాళ్ళందరూ ఫిర్యాదు చేసిన మేరకే దాన్ని కాళేశ్వరం మార్చాల్సి వచ్చింది, మేడిగడ్డకు మార్చాల్సి వచ్చింది. ఆ medigadda మార్చిన క్రమంలోనే ఈరోజు తుమ్మిడిహట్టి తుమ్మిడిహట్టి అంటారు. కానీ తుమ్మిడిహట్టి వల్ల ఆడ ఎట్లాంటి ప్రయోజనం లేదని చెప్పేసి కేంద్ర జలవనరులకు సంబంధించిన అధికారులు, తర్వాత సిడబ్ల్యూసి, చాలామంది అక్కడ మేధావులు, నీటి రంగ నిపుణులు కూడా చెప్పినటువంటి మాట. అక్కడ ఏముండదు తుమ్మిడిహట్టి గురించి ఏదో వాళ్ళకు అవగాహన లేకుండానో లేకపోతే ఏదో కాళేశ్వరమో మేడిగడ్డకు సంబంధించిన దాని మీద దాన్ని ప్రశస్తిని తగ్గించే ప్రయత్నంలో భాగంగానే తుమ్మిడిహట్టి తుమ్మిడిహట్టి అంటున్నారు. తుమ్మిడిహట్టి దగ్గర అసలు నీటి లభ్యత చాలా శూన్యం. ఆ విషయం congress పార్టీ వాళ్ళకు కూడా తెలుసు. కానీ ఏదో మేము ఇష్టం కాబట్టి అని చెప్పేసి ప్రయత్నం చేస్తారు. తుమ్మిడిహట్టి పట్టుకొని గోదావరి ఈదొచ్చా? తుమ్మిడిహట్టి ఎంపికపై తంత్రం లేదు, తర్కం లేదు, తాళతిక్క సూత్రీకరణే. అసాధ్యమని తెలిసిన congress డొల్లవాదన. ఇంతమంది చెప్పింది కదా. కుక్కతోక పట్టుకొని గోదావరి ఈదొచ్చా? అరే ఈదలేమయ్యా బాబు అంటే కొందరు వినరు, సస్తే నమ్మరు, ఈదమంటే ఈదరు. అయినా కుక్కతోకతో గోదావరిలో ఆ గట్టు నుంచి ఈ గట్టుకు ఈదొచ్చని వాదిస్తారు. గజ ఈతగాళ్ళు వచ్చి అది సాధ్యంగా అని చెప్పినా నమ్మమంటారు. పైగా కుక్కతోక పట్టుకొని ఎందుకు ఈదలేదని ఎదుటి వాళ్ళని నిందిస్తారు. కమిషన్లు వేసి మరీ కుక్కతోకను కీర్తిస్తారు. ప్రాణహిత జలాల మళ్లింపులో తమ్ముడిహట్టి వద్ద congress నాయకుల తీరు కూడా ఇట్లనే తయారైందని చెప్పేసి ఒక మాట. తుమ్మిడిహట్టి వద్ద బరేజ్ కట్టాలన్న నిపుణులు కూడా చెప్పరెందుకు? అక్కడ బరాజ్ కట్టడానికి సమర్థించిన కేంద్ర సంస్థలు ఏవో వెల్లడించరు. 150 మీటర్లకు ఒప్పందం జరిగిందంటూనే ఆ కాపీని బయటపెట్టరు. జలసంఘం సాధ్యం కాదన్నా మహారాష్ట్ర ససేమిరన్నా అదే ధోరణి. చాత్రాల్ వైల్డ్ లైఫ్ అనుమతులు రావని తెలిసి అదే వితండ వాదన. కేంద్రంలో రాష్ట్రంలో 10 ఏళ్ల అధికారంలో ఉండి బరాజ్ కట్టలేదేం? మహారాష్ట్రలో కాంగ్రెసే అధికారంలో ఉన్న తట్టెడి మట్టి తీయలేదేం? 2014 దాకా తుమ్మిడిహట్టిపై congress చేసింది ఏంది, ఇప్పుడేమున్నది అని చెప్పేసి ఒక వార్త అయితే వస్తుంది.